హలో అండి, ఇవాల్టి వీడియోలో ఎటువంటి oven కానివ్వండి, అలాగే ఏ butter use చేయకుండా ఇంట్లోనే ఈజీగా ఎగ్ పఫ్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఈ ఎగ్ పఫ్ని చేసుకోవడం చాలా ఈజీ, అలాగే బేకరీలో దొరికే వాటికంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అందరికీ నమస్తే, welcome to Mahi's kitchen and vlogs. ముందుగా ఒక బౌల్లో 2 కప్స్ దాకా మైదా పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. అందులోనే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఆ సాల్ట్ అంతా పిండిలో కలిసే విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్ద కంటే కొద్దిగా గట్టిగా కలుపుకోవాలండి. మీరు కావాలనుకుంటే మైదాకి బదులు వీట్ ఫ్లోర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మైదాతో చేసుకుంటే eggpuffs పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా చపాతీ ముద్ద కంటే కొద్దిగా గట్టిగా కలుపుకున్న పిండిని లాస్ట్లో ఒక చుక్క నూనె వేసేసి మొత్తం అంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి పక్కన ఉంచుకోవాలండి. ఈ పిండి నానేలోపు మనం మధ్యలో స్టఫింగ్ కోసం కర్రీని అలాగే ఎగ్స్ని బాయిల్ చేసుకుందాం. బాయిల్ చేసి తొక్కంతా తీసి పక్కన పెట్టుకుందాం. ఎగ్స్ పైన తొక్కు ఈజీగా రావాలంటే ఉడికించేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేస్తే ఈజీగా వచ్చేస్తాయండి. తర్వాత కర్రీ కోసం కడాయిలో ఆయిల్ హీట్ చేసుకొని సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే ఉల్లిపాయలు క్రంచీగా ప్రిపేర్ అవుతాయి. ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు, రుచికి సరిపడంత సాల్ట్, కారం, ధనియా పౌడర్ అలాగే 1 టీ స్పూన్ దాకా గరం మసాలా వేసేసుకొని మొత్తం అంతా ఒకసారి కలిపేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసేసుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని దించేసుకుంటే సరిపోతుందండి. అంతే, మసాలా అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనం puffs కోసం షీట్స్ అనేవి ప్రిపేర్ చేసుకుందాం. మొత్తం ముద్దనంతా ఒకసారి మళ్ళీ చేత్తో ఇలా అనుకున్న తర్వాత బాల్స్ లాగా చేసుకోవాలి. 5 నుంచి 6 బాల్స్ దాకా వస్తే మనకి పర్ఫెక్ట్గా puffs అనేవి వచ్చేస్తాయి. ముందు ఒక పిండి ముద్దను తీసుకొని పొడి పిండిలో అద్దేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే షీట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. వీలైనంత పల్చగా ప్రిపేర్ చేసుకోవాలండి. puffs కోసం ఎంత పల్చగా చేసుకుంటే అంత పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా పొడవుగా వీలైనంత పల్చగా మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా చేసుకొని పక్కన ఉంచేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్లో 2 స్పూన్స్ మైదా అలాగే కొద్దిగా ఆయిల్ని వేసుకొని క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు కలిపేసుకోవాలండి. వీడియోలో చూస్తున్నట్టుగా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న షీట్స్ని ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న క్రీమ్ని పట్టించుకుంటూ ఒకదానిపైన ఒకటైతే వేసేసుకోవాలండి. మొత్తం అన్ని షీట్స్ని ఇదే విధంగా ఒకదానిపైన ఒకటి వేసుకుంటూ ఈ క్రీమ్ పట్టించుకుంటూ మొత్తం అన్నీ వేసుకోవాలండి.
ఇప్పుడు మనమైతే ఎడ్జెస్ని అయితే స్క్వేర్ షేప్లో కట్ చేసుకుందాం. ఈ కట్ చేసుకున్న వాటిని వేస్ట్ చేయకుండా మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే తినటానికి క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఎడ్జెస్ కట్ చేసుకున్న తర్వాత ఎగ్ పఫ్ కోసం ఈ విధంగా స్క్వేర్ షేప్లో అయితే షీట్స్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్న ఎగ్స్ని హాఫ్కి కట్ చేసుకొని ముందుగా ఒక షీట్ అయితే తీసుకొని అందులో కొద్దిగా మసాలానైతే స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఒక ఎగ్ని ఈ విధంగా పెట్టుకొని ఫస్ట్ ఒక షీట్ని అయితే క్లోజ్ చేయాలి, కర్రీ బయటికి రాకుండా ఉంటుంది. తర్వాత కొద్దిగా వాటర్ని తడుపుతూ అలా మొత్తం అంతా స్టిక్ చేసేసుకుంటే ఈజీగా మనకి స్టిక్ అయిపోతుందండి. ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు ఊడి రాకుండా ఉంటుంది. మొత్తం అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని పక్కన ఉంచేసుకుందాం. తర్వాత ప్యాన్ పెట్టి ఆయిల్ హీట్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఎగ్ పఫ్ని ఇందులో వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇంకో సైడ్కి టర్న్ చేసుకుంటూ ఈ విధంగా ఈవెన్గా అయితే ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే ఆయిల్లోంచి పక్కకు తీసేసుకుందాము. చూసారు కదండి egg puffs చేయడం ఎంత ఈజీనో. ఈ విధంగా ఒకసారి మీ ఇంట్లో పిల్లలకి కానివ్వండి, మీ ఇంట్లో వాళ్ళకి కానివ్వండి చేసి పెట్టండి. మళ్ళీ మళ్ళీ చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటాయి. ఎగ్ పఫ్ని టమాటో కెచప్తో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వారుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరో మంచి వీడియో.